అంత గొప్పదైనటువంటి విభూతి సమస్త కాలముల ఎందు ధరించాలని చెప్పడానికే శివానందలహరిలో శంకరాచార్యులు వారు ఒక శ్లోకం చేశారు ఆనందా తినోతి పులకం చరిత్రామృతై రుద్రాక్షైర్ భసితేన రక్ష వుషో భవద్భావ పర్యంకే వినివేశ్య భక్తి జననీ అని ఆ భక్తి జనని ఉందే ఆవిడ మమ్మల్ని సదారూ ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది ఎలా రుద్రాక్షైర్భసితేన మెడలో రుద్రాక్షలను దాల్చుట విభూతి పుండ్రములను పెట్టుకునుట సశాస్త్రీయముగా భస్మయందు ఈశ్వర విభూతిని చూస్తూ మంత్రముతో కొన్నాళ్లు శరీరమునకు పెట్టుకోగా పెట్టుకోగా ఏమైపోతుందో తెలిసా అండి అంగన్యాస మనకు అందుకే వచ్చాయి శరీరమునందు అవయవములను దేవతలు ఆవహించి ఉంటారు ఈ విభూతి ఆ దేవతలకి తగులుతుంది ఇది ఉపాసన బలం విశేషంగా ఉన్న వాళ్ళు విభూతితో రక్షిస్తారు చావలి సుబ్రహ్మణ్య శాస్త్రి గారిని ఒక మహానుభావుడు కోమాలో ఉన్నారు పది రోజులు ఆయన చంద్రశేఖర పరమాచార్య స్వామి వారికి శిష్యుడు వాళ్ళ కుమారుడు వెళ్ళి అడిగారు నాన్నగారు కోమాలో ఉన్నారండి మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళం అంటే ఆయన వెంటనే ఒక అరిటాకక్కడేసి ఆ అరిటాకు మీద తన ఒళ్ళిలా ఇలా దులిపారు దులిపితే ఆయన ఒంటికున్న విభూతి అరిటాకు మీద పడింది పడితే అది తీసి పొట్లం కట్టించి ఇది పట్టికెళ్లి మీ తండ్రి గారి యొక్క నోట్లో వేయి వేస్తే ఆయన వెంటనే లేస్తారు అన్నారు అప్పటికి పది రోజుల నుంచి కోమ డాక్టర్స్ అన్నారు ఎట్టి పరిస్థితులలోనూ ఆయన బతకడు అని చెప్పేశారు ఈయన పట్టికెళ్లి మాకు పరమాచారి స్వామి వారి మీద ఉన్న నమ్మకం అంటే నా విభూతి కొద్దిగా నీళ్ళల్లో కలిపి మూడు చుక్కలు అలా నోట్లో వేశారు ఆయనకి కంఠం దాకా వెళ్ళగానే గుట్టకేసి ఠంగుని లేచి కూర్చున్నాడు ఏమిటా ఇదంతా ఇవన్నీ ఏమిటి హాస్పిటల్ ఇది యథార్థంగా జరిగిన సంఘటన ఒక్కొక్క మహాపురుషుడు విభూతి ధారణం అలా చెయ్యగలిగితే అదే ఔషధమై కూర్చుంటుంది కాబట్టి భస్మ అన్నది శాస్త్రమునందు సామాన్యమైంది కాదు మీకు ఇంకొక విషయం చెప్తున్నాను శివలింగమునకు అభిషేకము ప్రారంభం చేసే ముందు పొడి విభూతిని కానీ చల్లితే పంచబ్రహ్మ మంత్రములను ఉన్నాయి సద్యోజాం ప్రపద్యామి సద్యో నమో నమ భవే భవేనాభవామ దేవా జ్యేష్ఠానమ శ్రేష్టాన కాళా జనమ అని పంచబ్రహ్మ మంత్రాలు చదువుతుంటారు వాటితో శివలింగం మీద పొడి విభూతి వేస్తే ఏ చెట్టు నుంచి కూడా పువ్వులు అన్నిటినీ కోయరాదు కొన్ని పువ్వులు చెట్టుకు వదలాలి అలా వదలకపోతే ఉత్తర జన్మలలో తనకి అలాంటి అదృష్టం లేని స్థితి వస్తుంది ఏ చెట్టు నుంచి ఎన్ని పువ్వులు కొయ్యాలో అన్ని పువ్వులను ఈ బ్రహ్మాండములో ఉన్న సమస్త వృక్షముల యొక్క పూలను కోసి తెచ్చి ఈశ్వరార్చన చేసినటువంటి ఫలితము పొడి భస్మతో అభిషేకమును ప్రారంభించినటువంటి వాడి ఖాతాలో వేసేస్తారు భస్మకున్న గొప్పతనం కాదు విభూతిని నీటిలో కలిపి ఆ విభూతితో నమస్ చ రుద్రాయిచ నమస్తామ్రాయచ చ నమస్పత ఏ చ నమ చ నమో అగ్రే వృక్షేభ్య అంటూ అభిషేకం చేస్తే తెల్లటి విభూతిదార దార శివలింగం ఇంటి కింద పడగానే ఈయన పాపములన్నీ హరిస్తాయి శివలింగము జారినటువంటి ఆ విభూతిని కానీ ఇలా పెట్టుకుంటే అపారమైనటువంటి తేజస్సు ఉద్భవిస్తుంది ఎందుకని తేజస్సు అన్యముఖంగా ఖర్చయిపోవడం తగ్గింది కాబట్టి భోగముల ఎందు విరక్తుడయ్యాడు కాబట్టి తేజస్సు ప్రకాశించి ఈశ్వరాభిమిడవుతాడు అందుకే మనకి తప్పకుండా ధరించవలసిన దాని ఎందు భస్మని శాస్త్రం నిర్దేశం చేసింది మీరు చూడండి సృష్టికి లయకి మధ్యలో ఉన్నదే స్థితి ఆ స్థితి ఎందున్నది కూడా భస్మయే ఒక శరీరం తిరుగుతున్నప్పుడు చాలా గొప్పగా ఉంటుంది ఈ అబ్బో ఎంతటి వారో ఎంతటి వారో అంటారు కానీ అసలు దాని యొక్క సత్య స్వరూపమేమి దోషుడు బూడిద అంతే కదండి దాని సత్యం అంతే దోషుడు బూడిద ఒక ఆకారాన్ని పొంది నడుస్తోంది దాని సత్యస్వరూపం చిట్ట చివర అది దోషుడు బూడిదిగా మారుతోంది కాబట్టి మన వాళ్ళు జీవితంలో కోరుకున్నది ఏమిటంటే ఈ ఉన్నటువంటి పృథివి గంగలో కలిసిపోవాలని కోరుకున్నారు జ్ఞాన గంగలో అది నేను బతికుండగా జరగదేమోనని ఆ తరువాత ఉన్నటువంటి వారసులైనా కనీసం ఆ చితాభస్మాన్ని తీసుకెళ్లి త్రివేణి సంగమంలోనూ గంగలోనూ కలిపేస్తుంటారు మన వాళ్ళు భస్మయందు ఎంత పూనికతో ఉండేవో పూర్వతరాలు మీరు జ్ఞాపకం చేసుకుంటే భస్మ యొక్క వైభవము చెప్పడానికి ఎన్ని రోజులు చెప్పినా తరగదు స్కంద పురాణం బ్రహ్మోత్తర ఖండంలో అయితే ఒక విచిత్రమైన విషయం ఉంది ఒక బ్రహ్మరాక్షసుడు విభూతి పెట్టుకున్న వ్యక్తిని వచ్చి పట్టుకున్నంత మాత్రం చేత శాప విమోచనం అయిపోయింది ఆయన పెట్టుకున్న భస్మ అలా పెట్టుకున్నాడు అంత ఉపాసన బలంతో పెట్టుకున్నాడు కాబట్టి ఆ భస్మ అంత గొప్పది మీరు చూడండి దీనితో పాటుగా మీరు రెండవదేది రుద్రాక్ష రుద్రాక్ష అనేటప్పటికీ ఎందువల్ల రుద్రాక్ష అంత గొప్పది నేను మిమ్మల్ని ఈ ప్రశ్న వేశాననుకోండి ఎందుకండి రుద్రాక్ష అంత గొప్పతనం వచ్చింది అని అడిగితే సాధారణంగా మనం ఒక మాట చెప్తాం దోషభూ ఇష్టం కాదు ఏదో తపస్సు చేస్తున్నటువంటి శంకరుడు యొక్క కన్నుల కారినటువంటి జలబిందువులు భూమి మీద పడితే అవి రుద్రాక్ష చెట్లై పైకి లేచే అందుచేత అవి ఈశ్వరుడు యొక్క తపోశక్తితో కూడిన కంటినీటి బిందువులు లోంచి ఉద్భవించినవి కాబట్టి అవి చాలా తేజస్ సంపర్కములై ఉంటాయి అని మన పెద్దలు నమ్ముతారు ఇవి మీరు పశుపతి లింగ దర్శనం చేయడానికి నేపాల్ కాఠ్మండు వెడితే అక్కడ పశుపతి దేవాలయంలో ఉంది రుద్రాక్ష చెట్టు ఆ రుద్రాక్షలు అక్కడ చాలా విస్తారంగా దొరుకుతాయి అవి ఏకముఖి నుంచి దశముఖి వరకు ఉంటాయి అందులో ఆరు ముఖములు ఉన్నటువంటి రుద్రాక్ష కేవలముగా సుబ్రహ్మణ్య స్వరూపమే అని నమ్ముతారు పెద్దలు అటువంటి ఏమండి మీకు ఎవరిదండి ఆ సెల్ ఫోన్ ఎవరిది ఆ మీరి సెల్ ఫోన్ మీది అని చెప్పుకోవడానికి సిగ్గుపడవలసినంత రీతిలో ఫోన్ మోగేటట్టు కూర్చోవడం మీరంతకన్నా సిగ్గుపడవలసిన అవసరం జీవితంలో ఇంకేముంటుంది ఏ ఆ సెల్ ఫోన్ మోగపోతే మీకంత కష్టం అనుకుంటే అది మోగేటట్టు కూర్చోవడం ఎందుకు కాంట్ యూ గెట్ లాస్ట్ ఇక్కడి నుంచి మీరు ఎందుకు వెళ్ళిపోకూడదు ఇంకొకరి తపస్సుని భగ్నం చేసే అధికారం మీకు ఎక్కడుంది దీనివల్ల మీరు అనుభవించబోయేటటువంటి పాప ఫలితం అనుభవంలోకి వచ్చాక ఏడుస్తారు అటువంటి పనులు చేయకండి కాబట్టి రుద్రాక్ష నేపాల్ మొదలైనటువంటి ప్రాంతాల్లో ఈశ్వరుడు యొక్క తపస్సు వలన ఏర్పడినటువంటి కంటినీటి బిందువులలోంచి ఉద్భవించిన వృక్షమునకు మనకు కాసినవి రుద్రాక్ష యొక్క గొప్పతనం ఏమిటో తెలిసాండి మీకు సృష్టిలో మధ్యలో తొర్ర ఉన్నటువంటి గింజ రుద్రాక్ష ఒక్కటే రుద్రాక్ష ఒక్కటే మీరు గుచ్చవచ్చు అనగా ఇవి కలిపి ఒక మాల కింద పడుతుంది రుద్రాక్ష రుద్రాక్షకి ఉన్నటువంటి అపారమైన శక్తి రుద్రాక్ష శరీరము మీదున్నటువంటి చెమట తడితో కలిసిన లేదా స్నానం చేస్తున్నప్పుడు రుద్రాక్ష నీళ్లతో కలిసి శరీరం మీద పడినా శరీరములో ఉన్నటువంటి ముఖ్యమైన అవయవముల యొక్క పనిని నియంత్రించగలిగినటువంటి రక్షించగలిగిన శక్తి రుద్రాక్షకు ఉన్నది అందుకే రుద్రాక్షమాలలో పగడాన్ని ముత్యాన్ని కలిపి వేసుకుంటారు రాత్రి నిద్రపోతున్నప్పుడు రుద్రాక్షమాల ధారణ ఉండదు తీసి భగవంతుని పాదముల మీద పెట్టి మళ్ళీ తర్వాత పొద్దున్నే వేసుకుంటారు కనుక రుద్రాక్షని చూసి మనం నేర్చుకోవలసినది అందుకే రుద్రాక్ష గొప్పతనం ఏమిటో తెలుసా అండి ప్రపంచమునందు చిదంబర క్షేత్రాన్ని ఏమంటారంటే అది సాక్షాత్తుగా భగవంతుని యొక్క పరమేశ్వరుని యొక్క హృదయ హృదయమే అని పిలుస్తారు భగవంతుని యొక్క హృదయము చిదంబరమైతే ఈశ్వరుడు ఇక్కడ వచ్చి కూర్చోడానికి వీలైన రీతిలో మీ శరీరమునందు సాత్వికమైన భావనలు కలిగేటట్టుగా లోపల కన్న ఉండి ఇట్టించట్టు దారం వెళ్ళిపోయేటట్టుగా ఉన్నటువంటి ఏకైక జింజాంత పవిత్రమైనది రుద్రాక్ష ఇలా మీరు కూడా ఒక్కటి తెలుసుకోవాలి రుద్రాక్ష వేసుకోవడము అంటే అర్థం ఏమిటో తెలుసాండే నేను కూడా నా భావముల చేత నా కర్మల చేత నా శరీరములో జరుగుతున్న సమస్త వ్యాపారములను మాలగా గుచ్చి ఈశ్వరుడి మెడ వేయుచున్నాను